అందరూ వెళ్ళిపోయారు.
தேகம் சிலிர்க்குதம்மா.
నా కబోర్డ్ లో నిద్ర మాత్రం ఉంది, అర్ధ మాత్ర వేసుకో. Only today half tablet is allowed.
Half tablet కాదు, ఐదు టాబ్లెట్లు వేసుకుంటాను. నువ్వేం చేస్తావు?
అలాంటి పని చేయకాయ బాబు, నీకు పుణ్యం ఉంటుంది.
ఇంకోసారి మీ మేడం కల్తీ ఎరువులు అమ్మిందంటే ఆఫీస్లోనే ముగ్గాడిస్తా. ఏరేమో పెద్ద ప్రియా ఫర్టిలైజర్స్.
ప్రియా ఆవిడ కూతురు పేరు గురు.
కూతురో బోతురో స్టార్ట్ చేయి.
తను తన్ను
తనేలే.
రే పారు ఊళ్ళో లేదు, పుట్టింటికి వెళ్ళింది. నువ్వు వెళ్ళి తలుపుతీ.
ఏయ్, వెనక సీట్లో లగేజ్ ఉంది, జాగ్రత్తగా తీసుకురా.
అలాగే. రే చెప్పులు మర్చిపోయావురా. అరే కాళ్ళు కూడా ఇక్కడే మర్చిపోయావురా. లగేజ్ అంటే ఇదే బాబు. ఓరి దేవుడు, ఈ లగేజ్ వేసామనుకోలేదురా. నాకు తెలియకుండా నా ఇంటికే తీసుకొచ్చావంటే నువ్వు సామాన్యుడు కదరా. రే ఎవరా?
ఎవర్రా ఈ అమ్మాయి?
మా మరదలు. నీకు సెటప్ చేద్దామని తెచ్చాను. ఏ బ్రాంతి ఆఫీస్కో తెస్తావు అనుకున్నాను కానీ ఇలాంటి బొమ్మను తెస్తావు అనుకోలేదురా.
అచ్చే నర్మయ్, ఈ అమ్మాయి మొహమే నేను చూడలేదు. లే లే లేమంటే మర్యాదగా చెప్పు, ఎవరు నువ్వు, ఇక్కడికి ఎలా వచ్చావు?
ఇది నా ఇల్లురా. ఏమైంది? ఇదేదో డ్రగ్ కేసులో ఉందిరా బాబు. అమ్మా ఎవరమ్మా నువ్వు? తల్లి.
ఏదో మాట్లాడుతుందిరా.
ఆహా ఆహా అబ్బా, ఇది ఏమి వాన? అబ్బా వానపాట పడుతుందిరా.
పేరడుగు పేరడుగు.
తెలుసులే బాయ్, చిరంజీవి సినిమా ఘరానా మొగుడు.
అమ్మాయి పేరు అడగమంటే సినిమా పేరు చెప్తావేంట్రా?
అమ్మగారు పాలు
ఇవ్వు.
అమ్మా బాబు, కళ్ళు లేని కాబోదని బాబు, ధర్మం చేయండి. పట్టుకోండి, పట్టుకోండి లేని కాబోదని బాబు. కొట్టండి, కొట్టండి.
వద్దు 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 కృష్ణ, చెలగై పోయి పోయిచ్చి, it's gone, పోయింది.
కనీసం ఒక మాట కూడా చెప్పకుండా వెళ్ళిపోయిందే. ఎవరు?
ఇల్లిరా.
ఉందా? గొట్టం గొట్టం.
ఆ ఉంది. నేను చిన్న గొట్టాన్ని, వీడు పెద్ద గొట్టం, సిక్స్ ఫీట్.
ఇలారా. అసలు నువ్వెవరు, ఎక్కడి నుంచి వచ్చావు?
అసలు నువ్వెవరు, ఎక్కడి నుంచి వచ్చావు?
ఓరి నాయనోయ్, ఇదేదో పెద్ద దురదగుండాకులా ఉందిరా దేవుడోయ్.
ఓరు నాయనోయ్, వీడో పెద్ద దురదగుండాకులో ఉన్నాడు రోయ్. తక్కు.
అయ్యి బాబోయ్,
అయ్యో బాబాయ్,
చూడమ్మా, నువ్వెవరో ఎక్కడి నుంచి వచ్చావో చెప్పావంటే నీకేం కావాలన్నా తెచ్చి పెడతాను.
నిజంగా?
లాగి పెట్టి ఒక లెంపకాయ ఒక బుజ్జగిస్తావేట్రా?
పాపం మెంటల్ కేసు, ఏమనద్దు.
పాపం మెంటల్ కేసా? ఏమనలే.
నేను మెంటల్ కేసా? నా ఇంట్లోకి వచ్చి నన్నే మెంటల్ కేసు అంటారా మీరు? అయ్యో.